లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ తన అరెస్టుకు ముందు ఈడీ ఆఫీసర్లు ఆయన ఇంట్లో రెండు గంటల పాటు స్వా సోదాలు చేశారు. ఆ సోదాల్లో ఒక కీలకమైన డాక్యుమెంట్ ఈడీ ఆఫీసర్లు దొరికింది. అది వాస్తవానికి ఈ కేసుకు సంబంధం ఉన్న డాక్యుమెంట్ కాదు. ఆ డాక్యుమెంట్లో ఈయన కొంతమంది సిబిఐ, ఈడీ ఆఫీసర్ల మీద నిఘా పెట్టి గూఢచర్యం చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఆ ఆఫీసర్ల యొక్క వ్యక్తిగత జీవితాలు, బలహీనతలు, ఆ ఆఫీసర్లు సేకరించే సమాచారం, వారి బంధువులు, వారి ఉన్న సంబంధాలు అన్నీ కూడా అందుట్లో పొందుపరచబడి ఉన్నట్లుగా ఈడీ ఆఫీసర్లు చెప్తున్నారు. ఈ డాక్యుమెంటు ఆయన దీని వెనక ఆయన ఉద్దేశాలు ఏమిటి అంటే, ఆయన తన కేసుల నుంచి బయటపడటానికి, తన కేసులకు సంబంధించి ఎలాంటి సమాచారం తీసుకొని ఎలాంటి మూమెంట్ తీసుకుంటున్నారని తెలుసుకోవడానికే ఈ గూఢచర్యం చేశారా, లేదంటే ఆయన వెనక ఏదైనా విదేశీ శక్తులు అంటే సోరోసు, ఖలిస్తాను ఇట్లాంటి శక్తులు ఏవైనా ఉన్నాయా అన్న కోణం నుంచి సిబిఐ అధికారులు ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఒకవేళ దానికి సంబంధించి ఏదైనా ఆధారం దొరికితే ఆయన ఈ కేసుల్లో మరింత ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది.